క్లాస్ కింద ఆర్ఎస్ సార్ వచ్చారు అనుకోవాలి.
అది అంత ఎక్కువ ఆలోచించాలి కదా.
హిస్టరీ కంటిన్యూ క్లాస్కి ఆర్ఎస్ రెడ్డి సార్ వచ్చారు ఏంటని
స్టార్ట్ అయిపోయిందా? లైవ్ అయిపోయిందా? నువ్వు లైవ్ స్టార్ట్ చేసి అడుగుతావు, చిన్న ప్రాబ్లం.
ఏం కదా సార్.
సార్కి ఇచ్చే ముందు ల్యాప్టాప్ ల్యాప్టాప్ ఇచ్చేది ఆన్ చేస్తాడు, స్టార్ట్ చేస్తాడు, లోపలికి వచ్చేసాడు. సత్యబాబు, ఇదే మన స్టూడియో. నువ్వు మొదట రాలేదు, మన వాళ్ళు వచ్చారు ఇంతకుముందు.
బాగుంది. అదే అదే మీ స్టేటస్లో చూశాను, రూమ్లోకి రావలేదు. చాలా బాగుంది.
డియర్ స్టూడెంట్స్, మన సంస్థలో మీ అందరి భాగస్వామ్యంతో ఉపాధ్యాయ వేడుకలు చాలా చక్కగా నిర్వహించాం. మరి కొన్ని కారణాల వలన ఆ రోజు రాని మన మిత్ర బృందం, మన అధ్యాపక బృందం, మరి మన ఉమామహేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు చిన్న మెమోంటో చిరు సత్కారంగా మనం ఈ యొక్క కార్యక్రమం నిర్వహిద్దాం. మరి సత్యబాబు గారు సార్ నా విద్యార్థి అనుకోండి, మిత్రుడు, అదేవిధంగా మన సంస్థలో రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై వరకు కూడా ఏ బ్యాచ్కైనా సరే Geography చెప్పాలి సత్యబాబు గారు అంటే వెంటనే వచ్చి సార్ ఓకే అని చెప్పి క్లాస్ తీసుకునేవారు. ఎంతో మంది విద్యార్థులు తయారు చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో మంది విద్యార్థులు తయారు చేస్తూ ఆ అదే జాగ్రఫీయే ప్రాణం, ఇంకా Geography చెప్పడమే తన జీవితం. ఉదయం లేచి రాత్రి వరకు Geography చెప్పడమే తన యొక్క బాధ్యత. సో త్వరలో మరి మన సంస్థ కూడా అతని యొక్క దీనిపైన మరి అతని యొక్క వీలు చూసుకుని వస్తారు. సార్ కొంచెం కూర్చుంటే మరి ఉమామహేశ్వరరావు గారి చేతి పైన పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా, అలాగే మనీష్ నారాయణరావు వచ్చేయండి అమ్మ,
రండి రండి అమ్మా, అటు ప్లేస్ పోండి.
ఇటు వచ్చేసాను.
సీనియర్ ఫ్యాకల్టీ ఉమామహేశ్వర గారి చేతుల మీదుగా నాకు అదృష్టం.
ఉమా మేమంటారు
రండి మాస్టర్ చెయ్యండి.
మీరు మాట్లాడితే ఒకసారి మరి సార్ యొక్క విలువైన సూచనలు ఒక వన్ ఆర్ టూ మినిట్స్ చెప్తారు, వాటిని పాటించి మీ యొక్క జీవితంలో ఉపయోగించండి.
Thank you sir. రైట్, నమస్తే అండి అందరికీ. అలాగే మనకి ఇక్కడ వేదిక మీద స్టూడియోలో ఉన్నటువంటి గౌరవ డైరెక్టర్ శ్రీనివాసరావు గారికి, ఉమామహేశ్వరరావు గారికి, అలాగే నా తోటి మిత్రులకి అందరికి కూడా శుభోదయం. మీకు అందరికీ నా శుభ ఆశీస్సులన్నీ తెలియజేస్తున్నాను. సార్, గత రెండు వేల పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది కాలంలో ఇండియన్ Geography మన మాస్టర్ దగ్గర నేను టీచ్ చేసేవాడిని. మాస్టర్ మన గురువు గారు యాక్చువల్గా అమృతాలో మాకు పరిచయం, అమృతాలో మాకు చెప్పడానికి వచ్చేవారు. చాలా అద్భుతమైనటువంటి ఉన్నత విలువలను కలిగినటువంటి వ్యక్తి. మీకు తెలుసు ఆల్రెడీగా, ఆల్రెడీ పంచాయత్ సెక్రటరీ, డిఎస్సి ఇలా గ్రూప్ టూ చెప్పుకుంటూ పోతే ఆయన విజయాలకి అవతల లేవని కూడా చెప్పొచ్చు. అలాంటి అద్భుతమైనటువంటి మెంటర్ చేతిలో ఈరోజు మీరు అందరూ ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటున్నారనంటే అదృష్టంగానే భావించాలి. మీకు ప్రతి విషయం కూడా ఏ విషయంలో కూడా తగ్గకుండా చిన్న స్థాయి అనుభవం లేనటువంటి వ్యక్తులను తీసుకొచ్చి చెప్పించాలనేటువంటి తక్కువ ఆలోచన లేకుండా మోస్ట్ వెల్ ఎక్స్పీరియన్స్ మినిమం పన్నెండు పదిహేను ఇరవై సంవత్సరాలు దాటి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్తో ఉన్నటువంటి ఫ్యాకల్టీని మనకు తెప్పించి ఎంత కష్టమైనా ఎంత ఖర్చు అయినా సరే పిల్లలకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో మన విజయనగరంలో అద్భుతంగా గ్రూప్ టూకి నిర్వహించినటువంటి ఏకైక సంస్థగా మన సంస్థను చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ మీరు ఒకటేనండి, కష్టపడండి, గ్రూప్ డిస్కషన్ చేస్తుండండి, ఏది డౌట్ ఉన్నా సరే అడిగి తెలుసుకోండి. ప్రతి విషయాన్ని కూలంకషంగా డిస్కస్ చేయగలిగినటువంటి మోస్ట్ వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఏ విషయంలో కూడా తగ్గేది లేదు. ఎందుకంటే ఏదో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అనుభవం ఉన్న వాళ్ళు లేదా అవకాశం కోసం వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆపర్చునిటీ ఇచ్చేటువంటి సంస్థ కాదండి. ఎందుకంటే భవిష్యత్తులో గత చూసుకున్నట్లయితే పన్నెండు పదిహేను సంవత్సరాల నుంచి సామ్రాజ్యాన్ని స్థాపించుకుని ఒక పెద్ద శక్తివంతమైనటువంటి సంస్థగా విజయనగరంలో నడపబడుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు గ్రహించి ఇక్కడ ప్రతి విషయాన్ని కూడా మీరు తెలుసుకొని ఎంతో డీటెయిల్డ్గా డెప్త్గా సుమారుగా పద్దెనిమిది ఇరవై మంది ఫ్యాకల్టీతో నడపబడుతున్న సంస్థ కాబట్టి ప్రతి ఒక్క సబ్జెక్ట్ని వీలైతే ఒకరు ఇద్దరిచే నిర్వహించబడి కులానుకుషంగా ప్రతి విషయాన్ని కూడా చెప్పించి మిమ్మల్ని విజయ పదంలో విద్యాబుద్ధులను కూడా నేర్పించి ఉన్నత స్థాయిని ఉన్నత శిఖరాలను అధిరోహించడంలో వెనకుండి మిమ్మల్ని ముందుండి నడిపించేటువంటి అద్భుతమైన టీం మన దగ్గర ఉంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. అలాగే మరి మాస్టర్ చెప్పుంటారు మన ఛానల్ గురించి చాలా కొన్ని లక్షల మంది ఆల్రెడీగా రీచ్ అయి ఉన్నారు. కాబట్టి ఇంకా మిగతా వాళ్ళకి మీరు చెప్పండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మిగతా వాళ్ళకి కూడా చెప్పి జాయిన్ చేయించండి. ఖచ్చితంగా మీకు ప్రతి విషయం కూడా న్యాయం జరుగుతుంది. అతి తక్కువ డబ్బులకే ఇంత క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ని కాంపిటేటివ్ రంగంలో ఆన్లైన్ సెక్టర్లో కూడా నడపబడుతున్నటువంటి ఉత్తర కోస్తాంధ్రలో ఏకైక అగ్రగామి సంస్థగా చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని గమనించండి. Okay right. Next మనం నెక్స్ట్ మరొక సందర్భంలో క్లాస్లో కలిసేటప్పుడు మిగతాది ఇంకా చదువు గురించి ఎలా చదువుకోవాలి, ఏది ఎక్కువ చదవాలి, ఏది తక్కువ చదవాలి, ఎలా హార్డ్ వర్క్ చేసుకోవాలి, ఎలా స్మార్ట్ వర్క్ చేసుకోవాలి అనే విషయాల్ని తర్వాత మళ్ళీ ఒకసారి ఆన్లైన్ క్లాస్లో మళ్ళీ మనం మీట్ అయ్యేటప్పుడు వాటి గురించి మళ్ళీ డిస్కస్ చేద్దామండి. సో అందరికీ ధన్యవాదాలు. Thank you.
Thank you Satyababu గారు. మరి మీ యొక్క విలువైన సూచనలు మన విద్యార్థులకు ఇచ్చినందుకు. సార్ అయితే ఒకటేనండి, ఈ Geography అనే దాన్ని ఎన్ని రకాలుగా ఏ విధంగా చెప్పాలో మరి అతనికి మించిన వాళ్ళు రాష్ట్రంలో ఉండొచ్చు, కానీ అందులో ఒక ప్రథమంలో ఉన్న వ్యక్తుల్లో ఒకరైతే అని నేను ఖచ్చితంగా చెప్పగలను. Thank you sir, thank you very much మా ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసినందుకు. మరి అదేవిధంగా మన విద్యార్థి, అదేవిధంగా యూపీఎస్సి మెంటర్, యూపీఎస్సిలో మెయిన్స్ టూ టైమ్స్ రాసి ఇప్పుడు మన గ్రూప్ టూలో కూడా సక్సెస్ అయిన మన మిత్రుడు, మరి అదేవిధంగా మన విద్యార్థి మనీష్ ఒకసారి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అతనికి పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా మన ఉమామహేశ్వర గారు, సత్యబాబు గారిని కోరుకుంటున్నాం.
మీరేం వెనక్కి
మెమెంట్ అవ్వాల్సిందిగా సార్ని కోరుకుంటున్నాం అండి.
మీరు మేము ఉంటారు సార్.
Thank you Manish.
నువ్వు కొంచెం ముందుకు రా, పర్వాలేదు కనిపించదు.
యూపీఎస్సిలో ఇంటర్వ్యూకి వెళ్ళి వెళ్ళడం అంటే ఎంత స్థాయి అనేది మీకు తెలిసిందే. ఢిల్లీలో ఎన్నో ఏళ్ళు కష్టపడి, ఎంత కష్టపడతాడంటే నాకు ఉదయం మా ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఎదురుగా ఎప్పుడు ఏడు గంటలకు అయ్యేసరికి రీడింగ్ రూమ్లో కనిపించేవాడు, సార్ నమస్తే అని చెప్పేసి. అనుకున్నట్టుగానే గ్రూప్ టూలో మంచి మార్కులతో ఈసారి సర్వీస్కి ఎంపికయ్యారు. అదేవిధంగా తనకైతే ప్యాషన్ టీచింగ్, ఎందుకంటే మనం ఇంగ్లీష్ మీడియం లాంచ్ చేయబోయేదానికి పూర్తిగా ఏదైతే ఢిల్లీలో ఎటువంటి ఆలోచన విధానాలు ఉంటాయో, విద్యార్థికి ఎటువంటి ఆన్సర్ రైటింగ్స్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు డిస్కస్ చేస్తూ ఉంటాం. అద్భుతమైన టీం మనకి ఇంగ్లీష్ మీడియం కూడా వస్తుంది త్వరలో. మరి ఇంగ్లీష్ మీడియం క్లాసుల్లో కీలక పాత్రను తీసుకోవాలని, అదేవిధంగా కొన్ని సూచనల్ని మన విద్యార్థి, మరి మిత్రుడు, మన అంతా కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ టైప్ నాకు మనీష్, మరి మనీష్ కొన్ని సూచనలు చేయాలని కోరుతున్నాం. Thank you అమ్మా.
Hi guys, I'm Manish Pativada. నేను ఆర్ఎస్ రెడ్డి సార్ని సార్ కన్నా ఒక బ్రదర్లా చూస్తాను. ఎందుకంటే ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినా ఏమొచ్చినా అతన్ని ఫస్ట్ అప్రోచ్ అవుతూ ఉంటాను అనమాట. సో నా జర్నీ గురించి చెప్పాలంటే నేను రీసెంట్గా group two one is to two లోపల ఉన్నాను. గ్రూప్ వన్ మెయిన్స్ ట్వైస్ రాశాను, యూపీఎస్సీ మెయిన్స్ ట్వైస్ రాశాను, యూపీఎస్సీ సిఏపిఎఫ్ ఇంటర్వ్యూ వరకు వెళ్ళాను, ఇంకా deputy field officer cabinet secretariat కూడా నేను ఇంటర్వ్యూ వరకు వెళ్ళాను. సో అది నా ఎక్స్పీరియన్స్ అనమాట. సో నాకు ఈ దీంతోనే కాకుండా నేను ఏదైతే నేర్చుకున్నానో I want to share with you people. So దానికి ఒక మంచి ప్లాట్ఫామ్ కావాలి. సో ఆ ప్లాట్ఫామ్ అనేది నాకు ఆర్ఎస్ రెడ్డి సార్ అనేది ఇస్తారనేసి నేను భావించి అందరికి వచ్చినప్పుడు okay Manish, I will help you, నువ్వు ఏదైతే ప్యాషన్తో ఉన్నావో నాకు అదే కావాలి. ఎందుకంటే అతను కూడా ప్యాషన్ వైపే చూస్తారనమాట. Is not oriented towards money అనమాట. సో మనీ కన్నా అతను మెయిన్గా స్టూడెంట్స్ మీరు ఎవరైతే ఉన్నారో మీకు మంచిగా బెనిఫిట్ అవ్వాలి. ఎందుకంటే మనీ పెట్టేసి ఏదో పెద్ద కోర్స్ అమ్మేద్దాం కన్నా ఎవరైతే రూరల్ ఆస్పిరెంట్స్ ఉన్నారో, తెలుగు మీడియం పీపుల్ ఉన్నారో, కొంతమందికి ఇంగ్లీష్ మీడియంలో చదువుకుని ఉంటారు కానీ ఇంగ్లీష్ కరెక్ట్గా అర్థం కాదు. అలాంటి పీపుల్కి కూడా యూపీఎస్సీ గ్రూప్ వన్ లాంటి ప్రిపేర్ అవ్వాలి. సో వాళ్ళు కూడా మనం రెడీ చేద్దాం అనేసి సార్ ఆలోచనలో ఉన్నారు. సో నాకు కూడా కొంచెం ఇవన్నీ ఇంట్రెస్ట్ కాబట్టి సార్ని అడిగినప్పుడు okay Manish we will do అన్నారు. So thank you sir for giving me this opportunity. Yeah, సో ఇదే నా గురించి ఇంట్రో అనమాట. సో నెక్స్ట్ మన క్లాసెస్ స్టార్ట్ అయినప్పుడు you will get to know more about me and the content that I have. Thank you sir. Yes,
Thank you Manish. మరి మనీష్ మాటల్లో మీకు అర్థమై ఉంటుంది, ఆల్రెడీ యూపీఎస్సీ బ్యాచ్లకు అన్నింటికి కూడా గత టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా ఫ్యాకల్టీగా చేస్తున్నారు. అద్భుతమైన కంటెంట్. ఇంకా మరి కొన్ని కొన్ని మీకు చెప్తే అర్థం కాదు, అవి చూస్తే అర్థం అవుతాయి. మరి కంటెంట్ రైటింగ్ లో కానివ్వండి, ఆ యొక్క ఆన్సర్ రైటింగ్ లో కానివ్వండి, మనీష్కున్న స్కిల్ అనేది చాలా ఏవారు. ఎందుకంటే కాకపోతే ఈ ఫ్యాషన్ గా ఉండడం, మరలా ఏదో ఒక అచీవ్మెంట్ కోసం మరలా గ్రూప్ టూ రాయడం జరిగింది తప్ప సివిల్స్ అనేది తదుపరి అయ్యి మరి మంచి ఇంకా ఉన్నత స్థాయిలో మన మనీష్ సెలెక్ట్ అవ్వాలని మనం అందరం కోరుకుందాం. ఇంకా దానికంటే తనలో నేను చూసింది ఏంటంటే, సార్ షేర్ my knowledge, నాకు ఈ టీచింగ్ అంటే ఫ్యాషన్ సార్, నాకు చెప్పాలని ఉంటుంది సార్ అని చెప్పేసరికి, సో ఇంకేముంది నా దారిలో నువ్వు వచ్చావు కనుక వెంటనే నీకు ఆపర్చునిటీ ఇస్తాను, కాకపోతే నువ్వేమైతే నేర్చుకోవాలి ఏం చేయాలి అవి కూడా నేను గైడ్ చేశాను. సో ఆ విధంగా త్వరలో మనకి ఏదైతే ఇంగ్లీష్ మీడియం ఉందో ఆ ఇంగ్లీష్ మీడియం క్లాసుల్లో మరి మనీష్ అనే కీలక పాత్ర పోషించాలని కోరుకుంటున్నాను. Thank you.
thank you.
Next అదేవిధంగా మన మన విద్యార్థి నారాయణరావు మనకి కంటెంట్ లో పూర్తిగా సపోర్ట్, మరి గ్రూప్ టూలో అద్భుతమైన మార్క్స్ వచ్చాయి. మరి త్వరలో వన్ is two select అయిన తర్వాత మరలా మీకు ఆ యొక్క ఎంట్రీ చేద్దాం. మరి నారాయణరావుని కూర్చోవలసిందిగా వేదిక మీద కూర్చోవలసింది. ఆ మనీష్ సార్ సార్
మీరు కూర్చోమ్మా, కూర్చో నువ్వు.
కూర్చో కూర్చోమ్మ మేముంటే ఇవ్వాల్సిందిగా మనీష్ సార్. Thank you అమ్మ నారాయణరావు. అతి చిన్న వయసు, ఇప్పుడు రెండు వందల ఇరవై మార్కుల వరకు సెలెక్ట్ అయ్యారు. ఈ స్థాయిలో కూడా ఇప్పుడు ఏ పోస్ట్ వచ్చినా తదుపరి సర్వీస్ లో ఒక ఉన్నతమైన స్థాయిలోకి వెళ్తారు ఖచ్చితంగా. మరి దీనికంటే నేను ఇంకా ఉన్నతంగా గ్రూప్ వన్ కానీ ఇంకా ఉన్నతంగా చదివి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా మన సంస్థకు సంబంధించి కంటెంట్ లో కీలక పాత్ర వహించడంలో కూడా నారాయణరావు కీలక పాత్ర పోషిస్తున్నారు. దానికి మన విద్యార్థులందరి తరపున ధన్యవాదములు. Thank you. నీ యొక్క విలువైన సూచనలు, నీ జర్నీ అంటే ఈ యొక్క ప్రయాణంలో ఏ జర్నీ జరిగిందో ఒక కొన్ని సూచనలు ఇవ్వాలని కోరుకుంటూ నారాయణరావు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నారాయణరావు. నేను ఆల్రెడీ రైల్వే రైల్వే ఎంప్లాయీగా పనిచేస్తున్నాను, గ్రూప్ డి ఎంప్లాయీగా. అది మొన్న జరిగిన ఈ సంవత్సరం జరిగిన వన్ గ్రూప్ టూ ఎగ్జామ్లో వన్ is to టూలో సెలెక్ట్ అయ్యాను. ఫస్ట్ ఎంప్లాయీగా ఉండి ఎలా ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి ఈ ఆర్ఎస్ రెడ్డి గారిని కలిసినప్పుడు సారు విలువైన సూచనలు ఇచ్చి ప్రిపరేషన్లో బాగా హెల్ప్ అయ్యారు. సాదా సాదా సీదా స్టూడెంట్స్తో కూడా ఈ మిరాకిల్స్ చేయగలిగిన వ్యక్తి ఆర్ఎస్ రెడ్డి గారు. అతను చెప్పే క్లాసుల విధానం కానీ పెట్టే ఎగ్జామ్స్ కానీ చాలా యూజ్ అవుతాయి. చాలా ప్రతి వ్యక్తికి కూడా అర్థమయ్యే విధంగా క్లాసులన్నీ చెప్పి ఈ స్టేజ్కి ఇక్కడ వరకు తీసుకొచ్చి ఈ అవకాశం ఇచ్చారు. దానికి సార్ గారికి చాలా thanks చెప్తున్నాను.
మరి మరింత ఉన్నత పదవులు నువ్వు ఉండాలి, మన విద్యార్థులు కూడా నువ్వు ఉపయోగపడాలి. సో ఇప్పుడు రాబోయే తరాలు మనం తయారు చేయాలి. సో thank you Narayanarao, పిలిచినందుకు వచ్చినందుకు. సార్ ఒకసారి ఒక్క ఫోటో తీసాం మనం సార్.
తీసేద్దాం. పని సిట్టింగ్ అవునా? సరే, ఓకే, సరే అమ్మా.
కనిపిస్తున్నారా?
మరి నెక్స్ట్ సార్ క్లాస్ స్టార్ట్ అవుద్ది. ఓకే, అంతరాయం కలిగించినందుకు మరి ఏమనుకోకండి.
Right అన్న, thank you, thank you. Good luck for future.
Sir.
Good luck.
Cut చేసే యూట్యూబ్లో.